హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో ఏంటంటే EMI లేకుండా బతకడం ఎలా. సో ప్రతి ఒక్కరు ఇప్పుడున్న జనరేషన్లో EMI లేకుండా ఎంతమంది బతుకుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు వచ్చిన శాలరీస్తో మనం ఇంటిని గడుపుకుంటూ సేవింగ్స్ చేసుకుంటూ ఎలాంటి EMIs లేకుండా ఉండే వాళ్ళే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళే ఎక్కువ ధనవంతులు అనమాట. సో ఫస్ట్ టైం శాలరీ రాగానే ఈఎంఐలు కట్టేస్తాం కదా అని చెప్పి స్టార్ట్ చేసిన లైఫ్ లాంగ్ అయితే ఈఎంఐలు కడుతూనే ఉంటాము. సో EMI లేకుండా ఎలా బతకాలి, EMIs నుంచి మనం ఎలా బయటపడాలి అనేది ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఫస్ట్ శాలరీ రాగానే EMI కట్టేస్తామని చెప్పి ఆ తర్వాత అయితే ఖర్చులు చూసుకుంటున్నాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ శాలరీ రాగానే EMI కట్టేస్తున్నాం, ఆ తర్వాత ఖర్చులు అయితే చూసుకుంటున్నాము. సో ఈఎంఐలు మన జీవితంతో ఆడుకుంటున్నాయన్నమాట. సో అది ఎలాగా ఏంటి అని చెప్పి చూసేయండి. సో 20,000 శాలరీ వచ్చిన అతనికి 40,000 ఖర్చులు ఉంటున్నాయి. 50,000 శాలరీ వచ్చిన అతనికి 1 lakh వరకు ఖర్చులు ఉంటున్నాయి. ఖర్చులు in the sense last month కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు చేసి ఉంటాడు, 20,000 కన్నా ఎక్స్ట్రా వాడింటాడు. సో దాన్ని నెక్స్ట్ మంత్ కట్టుకుందాంలే కార్డు ఉంది కదా అని చెప్పి దాన్ని వాడతాడు. ఆ తర్వాత ఇంకో మంత్ అదేలాగా ఖర్చులు ఉంటాయి. సో ఇంకో మంత్ కట్టుకుందాంలే అని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేసి సో 20,000 ఉన్న జీతానికి 40,000 ఖర్చు అయితే చేసేసి ఉంటాడు అనమాట. సో అలాగా చెప్తున్నాను. సో అలా ఖర్చులు ఎక్కువ చేయడం వల్ల కూడా మనకు సేవింగ్స్ అనేది ఏముండదు. శాలరీ రాగానే మనమైతే ఈఎంఐలు కట్టేస్తూ ఉన్నాం అంతే. EMI వాళ్ళని బతికించడానికి మనం శాలరీస్ అనేది వస్తున్నాయి, కష్టపడుతున్నాం అనమాట. సో అది రియలైజ్ అవ్వనంత వరకు మనల్ని ఎవరు బాగు చేయలేరు. సో అందుకే చెప్తున్నాను, రియలైజ్ అవ్వండి ఇప్పటికైనా. క్రెడిట్ కార్డు ఉందని వాడేయడం, ఆ తర్వాత ఖర్చు పెట్టేద్దాం అని, లేదంటే ఒక ఫ్రెండ్కి ఇవ్వడం వల్ల, లేకపోతే ఇవ్వకపోతే మనమే కట్టుకోవడం. క్రెడిట్ కార్డు ఉందని ఫస్ట్ వాడేస్తాం, ఏముంది మన దగ్గర కార్డు ఉంది కదా, ఈ మంత్ స్వైప్ చేద్దాం, నెక్స్ట్ మంత్ కట్టుకుందాం అని చెప్పి. లేదంటే ఇంకో మంత్ ఒక ఫ్రెండ్ డబ్బులు అడిగాడు అని చెప్పి వాడికి డబ్బులు ఇవ్వడం, వాడు మళ్ళీ నెక్స్ట్ కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయడం అనమాట. సో వాడికి ఇచ్చిన మనీ కూడా తిరిగి మనమే కట్టాలి. సో ఇలాగ క్రెడిట్ కార్డ్ ఒక ట్రాప్ లాగా అయిపోతుంది అనమాట. 1 మంత్ స్కిప్ అయితే మన లైఫ్ 20 to 30% interest అనేది మనం తీసుకున్న అమౌంట్ మీద పడిపోతూ ఉంటుంది. సో అది ఎవరు చూడట్లేదు. సో కార్డు ఉందని చెప్పి వాడేస్తూ ఉంటారు. ఈ రోజున్న సిచ్యువేషన్ రేపు ఉండదు. సో అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా మనీని అయితే ఖర్చు పెట్టుకుంటే మన లైఫ్ అనేది అంత బాగుంటుంది. సో మనీకి ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి, లేదంటే మన లైఫ్తో మనీ అనేది చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటుంది. సో అలా కాకుండా క్రెడిట్ కార్డ్ని ఎలా వాడాలో అలా మాత్రమే వాడండి. సో EMI ఉంది కదా అని చెప్పి ఐఫోన్లని, ల్యాప్టాప్లని, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లు, టీవీలు అసలు అక్కడ ఏం అవసరం ఉండదు, అయినా కూడా కొనేసుకోవడం. కూలర్లు, ఏసీలు అని చెప్పి ప్రతి ఒక్కటి EMI option ఉంది, కొట్టేద్దాంలే ఏముంది అని కొనేసుకోవడం. శాలరీ అనేది మన ఖర్చులకు కాకుండా రేపటి కోసం సేవింగ్స్ అని చెప్పి మనం మన అవ్వాతాతలు చెప్తూ ఉండేవాళ్ళు. ఒక శాలరీ వస్తే ఖర్చులు పోగా రేపటి కోసం సేవింగ్స్. అంతేకాని ఇప్పుడున్న సిచ్యువేషన్లో EMI కట్టడానికే శాలరీ వచ్చేలాగుంది. సో ఎంతమంది రియలైజ్ అవుతున్నారు, ఎంతమంది ఒక ఫ్యామిలీతో ఇవన్నీ డిస్కస్ చేస్తున్నారు, పిల్లలతో కానీ వైఫ్తో కానీ ఎంతమంది ఇలా ఫైనాన్షియల్ డిసిప్లైన్గా బతుకుతున్నారు కామెంట్ చేయండి. శాలరీ కంటే మన ఫైనాన్షియల్ పరిస్థితుల్ని పక్కన పెట్టి శాలరీ రాగానే EMIలు కట్టేసి ఇంకా ఎక్కువ ఖర్చు అయితే క్రెడిట్ కార్డులు వాడి మనీని అయితే వేస్ట్ చేసేస్తున్నాం. సో మనీ వాడి ఆ తర్వాత కట్టుకుందాం అనేది ఒక పెద్ద ట్రాప్ అన్నమాట. సో ఆ తర్వాత కట్టుకోవడం అనేది ఎవరు కడతారు? క్రెడిట్ కార్డు వాడు కడతాడా? లేదు కదా, మనమే కట్టాలి. సో ఎంత ఈజీ అయిపోయిందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనీ రావడం అనేది అంత ఈజీ అయిపోయింది. సో అందువల్లే ఇలాంటి ఎక్కువ అప్పులకైతే మనం ముందుకు వెళ్ళిపోతున్నాం, అప్పులు చేస్తున్నాం, ఆ తర్వాత అప్పుకి ఇంకొక అప్పు చేస్తున్నాం. సో అలాగే అప్పులు అవుతూనే ఉంటుంది. సో దాన్ని కట్టడం ఎప్పటికండి, ఎప్పుడు రియలైజ్ అవుతాం చెప్పండి. సో క్రెడిట్ కార్డు వాడి ఇంటికి వచ్చి ఈ విధంగా మీకు ఎక్కువ ఈ మంత్ మీరు స్కిప్ అయింది ఒక అమౌంట్ అని చెప్తే కాగా మనం అప్పుడు రియలైజ్ అవ్వడం లేదనమాట, అయ్యో మనకి ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయి అని చెప్పి. సో అందుకే చెప్తున్నాను, దేన్ని ఎంత వాడాలో అంతే వాడండి, ఎక్కువ అయితే వాడద్దు. ఒకసారి ఆలోచించండి, 9 to 10 hours మనం కష్టపడి EMIలు కట్టడానికా, లేదా మన పిల్లల భవిష్యత్తు కోసం మన కోసం సేవింగ్స్ చేసుకోవడానికా? ఇప్పుడు బాగున్నప్పుడు కూర్చొని తినేసి నెక్స్ట్ మనకు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత ఒక 2000 3000 పెన్షన్ వచ్చినా మనకేం సరిపోతుంది? ఇప్పుడున్న సిచ్యువేషన్లోనే సరిపోవడం లేదు. అలా అని మనం ముసలోళ్ళు అయిన తర్వాత ఎంత ఖర్చులు ఉంటుంది ఏంటి అని ఒకసారి ఆలోచించుకోండి. రేపు ఫ్యూచర్ కోసం అనేది రూపాయి ఎత్తి పెట్టుకోవడం తెలివైన వాళ్ళ లక్షణం అన్నమాట. లేకపోతే 60,000 శాలరీకి 40 to 50 lakhs house loan పెట్టేస్తున్నారు. శాలరీ రాగానే ఒక 50,000 దాటితేనే మనమేదో సాధించేసినట్టు లక్షల్లో అప్పు చేసి మరీ, కోట్లలో అప్పు చేసి మరీ హౌస్ లోన్ అయితే వేసేస్తున్నారు. సో అలాంటప్పుడు 20 to 30 years EMIలు కడుతూనే ఉండాలి. సో 40 lakhs loan తీసిన వాడికి 80 lakhs పడుతుంది. 50 lakhs loan తీసుకున్న వాళ్ళకి కోటి రూపాయలు, అంటే ఓవరాల్గా డబుల్ అమౌంట్ అనమాట. సో 40కి 80 ఎక్కడ ఉందండి, 50కి 1 crore. So చూసారా, ఇవన్నీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎప్పుడు రియలైజ్ అవుతారు అంటే, సో కష్టాల్లో పడి రూపాయి ఎవరు సహాయం చేయనప్పుడు రియలైజ్ అవ్వడానికన్నా ముందుగానే, ఇప్పుడు చెట్లున్న కాయలకే రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా మనకి ఇప్పుడు డబ్బులు వస్తుంది అని చెప్పి ఎక్కువ ఖర్చులు పెట్టేస్తే రేపు ఫ్యూచర్కి ఎలాంటి భరోసా లేకుండా బతికేస్తున్నాము. సో అలా కాకుండా శాలరీ రాగానే సేవింగ్స్ అనేది చెయ్యండి. సో ఓకేనా? సో అలా చేసినప్పుడే మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో ఇల్లు కొనడం తప్పు కాదండి. ఇల్లు ఎలా కొనాలి, ఏంటి, ఎంత అమౌంట్ మనం చేతిలో పెట్టుకుని డౌన్ పేమెంట్ కట్టి ఎన్ని ఇయర్స్లో EMI వేసుకోవాలి, లేదా ఆ EMI ఎంత తెలివిగా కడుతున్నాం అనేది మ్యాటర్ అనమాట. ఇల్లు కొనాలి అంటే అప్పు చెయ్యాలి, సేవ్ చేసి కొనాలా, అప్పు చేసి కొనాలా లేదంటే సేవ్ చేసి కొనాలా? సో అప్పును ఎప్పుడు మనం చేయకూడదనమాట. ఇల్లు కొనాలి అంటే సేవ్ చేసే కొనండి, ఎందుకంటే మనకు ఆ డబుల్ ఈఎంఐలు అయితే మనం కడుతూ ఉన్నాం కాబట్టి. సో ఇల్లు మంచి ఇన్వెస్ట్మెంటా కాదా అనేది చూద్దాం. సో ఇల్లు మంచి ఇన్వెస్ట్మెంటే అండి, కానీ మనం ఫైనాన్షియల్ పరిస్థితులు ఎలా ఉంది, ఇప్పటికున్న సిచ్యువేషన్లో మనం 40 lakhs అప్పు చేస్తే మనకి ఎంత EMI పోగా నెక్స్ట్ ఖర్చులు ఎలా ఏంటి అని చెప్పి ఒకసారి ఆలోచించండి. కొంతమంది అనుకుంటారు, సో మన ఇల్లు ఉంటే మనకి రెంట్ ఉండదు కదా, మనకి రెంట్ కన్నా ఇల్లు బెస్ట్ కదా అని చెప్పి ఇల్లు కొనడం మంచిదే. అది ఎలా కొనాలి ఏంటి అనేది చూసేద్దాం వచ్చేయండి. సో 10 to 15 years savings అంతా చెయ్యి, ఆ తర్వాత కొనచ్చు. సో కొంత ఇంట్రెస్ట్ మనకు ఉంటుంది కాబట్టి తక్కువ ఇంట్రెస్ట్లో మనకి ఇల్లు అనేది వస్తుంది. 10 to 15 years savings చేసిన తర్వాత కొనుక్కోండి, తప్పులేదు. సో చిన్న అమౌంట్తోనే పెద్ద అమౌంట్ అప్పు చేసేసి కొనుక్కోవద్దు. లేదు ఒకవేళ మీకు ఇల్లు అవసరం ఉంది, ఇల్లు మాకు మంచిగా కావాలి, ఇల్లుకు లేకపోతే మేము సంపాదించిన అమౌంట్ వేస్ట్ చేసేస్తున్నాము అనుకుంటే, సో మీరేం చేయాలి అంటే ఆ అమౌంట్ని తీసుకెళ్ళి కొంచెం మంచిగా ఒక ల్యాండ్ కొనుక్కొని ల్యాండ్ మీద ఇల్లు కట్టండి, రెంట్ వచ్చేలా కట్టండి. ఏముంది, రెంట్ వస్తూ ఉంటుంది మీకు హ్యాపీగా. సో ఆ EMI అనేది రెంట్ కట్టే వాళ్ళ చేత మనం కడుతూనే వస్తాము. ఈఎంఐకి EMI తగ్గుతుంది, మన చేతుల్లో రూపాయి పడాల్సిన రూపాయి మన దగ్గర నుంచి పడదనమాట. సో అలాగా ఇదనుకోవచ్చు. లేదంటే సేవింగ్స్ 1 to 2 lakhs ఇయర్కి సేవ్ చేసిన, సో ఈ 2 into 20 years 40 lakhs అయితే సేవ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు అనుకోవచ్చు ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అన్నీ పెరిగిపోతుంది కదా, రెంట్ కట్టాలి కదా అని చెప్పి. సో ఏదో ఒకటి మనం మన సేవింగ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితే ఎంత పెద్ద హౌస్ అయినా, 1 కోటి రూపాయల హౌస్ అయినా ఈజీగా అయితే అచీవ్ చేయొచ్చు. దానికి తెలివి ఉండాలి, దాన్ని ఎలా సేవ్ చేయాలి అనేది తెలిసి ఉండాలన్నమాట. రెంట్ వచ్చేలా ఇండివిజువల్ హౌస్ని కట్టుకోండి, వద్దనట్లేదు. సో అపార్ట్మెంట్స్ అనేది ఈరోజు హ్యాపీనెస్ కోసమే, రేపటికి మీకేమి ఉండదు. 20 to 30 years మీరు EMI కట్టే డబ్బులు అక్కడే వెళ్ళిపోతుంటే మీకు ఇంకేం సేవింగ్స్ ఉంటుంది చెప్పండి రేపు ఫ్యూచర్ కోసం. సో అలాగే అందుకని చెప్పి ఇండివిజువల్ హౌస్ని అయితే ప్రిఫర్ చేయండి. కొంతమంది అనుకుంటారు కమ్యూనిటీస్ ఉంటాయి, పెద్ద పెద్ద ఎమ్యూనిటీస్ ఉంటుంది, మంచిగా పిల్లలు మంచి దీంతో పెరుగుతారు అని చెప్పి. సో పిల్లలు మనం పెంచేదాన్ని బట్టి ఉంటుంది, కానీ మంచి ఇల్లు మంచి అట్మాస్ఫియర్ ఇస్తే బాగా పెరుగుతారు అనేది ఏమి ఉండదండి.
సో రెంట్ వచ్చేలా కట్టుకోండి. హ్యాపీగా రెంట్ వచ్చేవాళ్ళు ఈఎంఐలు కడుతూ వచ్చేస్తారనమాట. మన చేతిలో నుంచి ఎలాంటి డబ్బు ఖర్చు అవ్వదు. సో హౌస్ అనే సెంటిమెంట్తో ఈఎంఐలు డబ్బులు కడుతూ ఉంటాము. సో దాన్ని రియలైజ్ అవ్వండి ఫస్ట్. సో ఒకవేళ మీరు ఇప్పుడు ఒకవేళ ఇల్లు ఆల్రెడీ కొనేసుకున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈఎంఐల కన్నా ప్రిన్సిపల్ అమౌంట్ని తగ్గిస్తూ వచ్చేయండి. ఏదైనా చీటీలు కట్టు, ఏదో ఒక రకంగా సేవింగ్స్ చేసో కడుతూ వచ్చేయండి. సో హ్యాపీగా మీకైతే మనీ అనేది అక్కడ హౌస్ లోన్ అనేది తగ్గుతూ వస్తుంది. ఓకేనా? సో సేవింగ్స్ స్టార్ట్ చేయండి, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు చాలా గందరగోళంగా ఉంటుంది. సో లేదు సేవింగ్స్ స్టార్ట్ చేసి పిల్లల భవిష్యత్తు కోసం డబ్బులు సేవ్ చేసుకున్న వాళ్ళ లైఫే బాగుంటుందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. గోల్డ్, ల్యాండ్, అలాగే మ్యూచువల్ ఫండ్స్ మీద, స్టాక్స్ మీద, పోస్ట్ ఆఫీస్లో చాలా ఇన్వెస్ట్మెంట్స్ అయితే వచ్చేసాయి. సో అందులో పెట్టుబడి పెట్టుకోండి రేపు పిల్లల ఫ్యూచర్ కోసం. ఇన్సూరెన్స్లు అనేది తీసి పెట్టుకోండి మీ ఫ్యూచర్ కోసం, అలాగే మీ హెల్త్ కోసం అని చెప్పి. సో ఇవన్నీ చేసుకుంటే మీరు హ్యాపీగా ఈఎంఐలు లేకుండా చాలా హ్యాపీగా బతకచ్చు. మీరేమంటారు? ఇంతవరకు చూశారు కాబట్టి మీకు ఈ వీడియోలో ఉన్న కంటెంట్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి. బాయ్.